హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ధనుర్మాస శ్రీవ్రతం గురించి తెలుసుకుందాము. మానవ జన్మ దేవదేవుని ప్రాప్తి కోసం నిర్దేశితమైనది. ఆ భగవత్ ప్రాప్తి ఎక్కడో కాదు, ఈ భూమిపైనే. భక్తి, ప్రవృత్తి, ఆరాధన, ఆర్తి కలగలిపి సేవిస్తే భగవంతుడు మానవులకు ప్రాప్తిస్తాడని ఎందరో విశ్వసిస్తారు. ఆ ప్రాప్తిని అనుభవించి ఆ అనుభవాన్ని సర్వవ్యాప్తం చేయడమే శరణాగతి ధనుర్మాస వ్రతం. శరణాగతికి ప్రతీక ఈ మాసంలో ఆండాల్ బాహ్య అనుభవంతో, అంతర్ అనుభవంతో ముప్పై రోజులు తదాత్మ్యం చెందుతూ పాసురాలను, కీర్తనలను గానం చేసింది. సత్సంగం వల్ల భగవత్సంగం ప్రాప్తిస్తుందని ఆ పాసురాల గీతమాలికలో తిరుప్పావై నిరూపించింది. తిరుప్పావై అంటే శ్రీవ్రతం. ఈ వ్రతాన్నే సిరినోము అంటారు. మాసాల్లో మార్గశిరము తానేనని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెబుతాడు. ఈ మార్గశిరము మాసంలో ధనుర్రాశిలోకి సూర్యుడు ప్రవేశించి మకర రాశిలోకి సాగే కాలాన్ని ధను ధనుర్మాసము అంటారు. మృగశిర నక్షత్రంలో కూడిన పూర్ణిమ ఉన్న ఈ మాసాన్ని మార్గశీర్షమని పిలుస్తారు. మార్గశీర్షంలోనే శ్రీవ్రతం చేయాలి. ఎందుకంటే మార్గం అంటే దారి లేక ఉపాయం, శీర్షం అంటే శిరంలాగా ప్రధానమైనది. మార్గశీర్షం అంటే భగవత్ ప్రాప్తిని కలిగించే శ్రేష్టమైన మార్గం అని అర్థము. ఉపనిషత్తు సిద్ధాంతాన్ని అనుసరించి ప్రాప్తి భగవంతుడే, ప్రాప్తించేది భగవంతమే. ఈ నమ్మకాన్ని పెంపొందించేందు వ్రతమే ధనుర్మాస వ్రతం. ఉపనిషత్ భాషలో ధనుస్సు అంటే ప్ర ప్రణవం. అది పరమాత్మని ఉనికిని తెలియజేసే నాదం. నాద సామవేద సారం. నాదంతో, సంగీతంతో ధనుర్మాసంలో గోదాదేవి తన పాసురాలను గానం చేసి దైవాన్ని చేరింది. ఆమె కలియుగములో శ్రీవల్లి పుత్తూరులోని అక్కడ ఆలయములో అర్చనామూర్తి వటపుత్ర సాయిని శ్రీకృష్ణుడిగా భావించి పూజించింది. ఆ ఆలయాన్ని నందగోపవనంగా, తోటి చెల్లులను గోపికలుగా భావించి ధనుర్మాస వ్రతం చేసింది. ద్వాపర యుగంలో రేపల్లెలో గోపకన్యలు శ్రీకృష్ణుడిని పొందటానికి ఈ వ్రతం చేశారని విష్ణు విష్ణుచిత్తుడు చెప్పగా విని ఆండాలు ఈ వ్రతాన్ని చేసింది. ఆ ఆమెను సూడి కొడుతు నాచియార్ అని సైతం భక్తులు పిలుచుకుంటారు. ఆమె ముడిచి విడిచిన మాలలనే వటపత్ర సాయి ఇష్టంగా స్వీకరించాడు కనుక ఆమెను పిలుచు ఆ విధంగా పిలుచుకుంటారు. శ్రీకృష్ణదేవరాయలు తను రచించిన గోదా చరిత్రకు అందుకే అముక్తమాలద అని పేరు పెట్టుకున్నాడు. ఆండాల్ అంటే రక్షకురాలని అర్థం. ఆమె ప్రసన్నురాలు. ప్రసన్నులు భగవంతుని ప్రేమ పొందుతారు. అలాంటి వారిని అనుసరించే వారే పరమభక్తులు. అజ్ఞా అజ్ఞానమనే చీకటి తెరలను తొలగించేందుకు నిద్రిస్తున్న వారిని మేల్కొల్పి దైవానుగ్రహాన్ని పొందటానికి వారికి యోగ్యతను బా బాధ్యతను కలిగించే ప్రేమమూర్తి గోదాదేవి. ధనుర్మాసం ప్రారంభములో చలుగా చలిగాలులు అంతగా వీచవు. వాతావరణం ఆహ్లాదంగా ఉంటుంది. అందున ఇది హేమంత ఋతువు. బాహ్య తటాకంలో సహా మానస సరోవరంలో వేకువజామున నిర్మలంగా అంచెలంచెలు అంచెంచెలుగా ఉంటుంది. ఈ ఆనంద సమయంలో భక్తితో దేవదేవుని గానం చేస్తూ జ్ఞాన తటాకంలో స్నానం చేయడం వల్ల భక్తి సంపూ సంపూర్ణత కలుగుతుంది. ధనుర్మాస ప్రాశస్త్యత ఇదే. గోదాదేవి పాసురాలు ఆత్మార్పణకు ప్రేరణలు. ప్రారంభ పాసురము మార్గళిత లిత్తంగల్తో ఆమె చెలులను నిద్రలేపుతూ, చెల్లులారా, మంచి వెన్నెల రోజున వేకువజామున స్నానానికి తగిన సమయం ఇదే. రమణులారా, సిరులు పొంగే రేపల్లె పడుచులారా, మేల్కొనండి. నందనందుడైన యశోదా కిశోరసింహం మనకు వరమిస్తాడు అని శ్రీవతాన్ని ప్రారంభిస్తుంది. గోదా తల్లి గానం చేసిన ముప్పై పాసురాలు మూలమంత్రాలే తిరుప్పావైలో మే వేకువజామున స్నానానికి గోదాదేవి అధిక ప్రాముఖ్యతనిచ్చింది. మనం రోజూ చేసే బాహ్య స్నానం కాక అంతర్స్నానం చేయాలని తిరుప్పావైలో సూచించింది. అంతర్స్నానం వల్ల అంతఃకరణ శుద్ధి అవుతుంది. బ్రహ్మే ముహూర్త స్నానం చేసి తిరుప్పావైని నిత్యవ్రతంగా చేసుకుంటే భగవద్ అనుగ్రహం కలుగుతుంది. భగవద్ గుణానుభవానికి స్నానానికి జ్ఞానం, భక్తి, వైరాగ్యం అవసరం. అందుకే ఈ పాసురంలో తన చెల్లులను ఆమె సేరిలై ఇర్ అని సంబోధిస్తుంది. జ్ఞానశక్తి వైరాగ్యాలనే ఆచరణలకు ధరించి చెల్లులారా అని దీని అర్థం. మరో పాసురం భక్తి పారవస్యాన్ని కలిగిస్తుంది. కీసు కీసుండ్రు ఎంగువం అనచ్చేదాను కలందు అంటూ ప్రారంభమయ్యే ఈ పాసురంలో భరద్వాజ పక్షులు తెల్లవారుజామున లేచి కీసు కీసు కేశవా కేశవా అంటున్నాయి. ఆ కేశవనామాలు వినరండి, గోపెమ్మలా లేచి తలుపులు తెరువు. భరద్వాజ పక్షులు సైతం దైవనామస్మరణం చేస్తున్నాయి. భగవత్ ప్రాప్తి కోసం మనము శ్రీవ్రతం చేద్దాం రండి అని ఈ కీర్తనే అర్థం. ఇంకా చెలి ఇంకో చెలిని లేపుతూ, ఓయమ్మా మూగదానవా, చెవుడా, అలసి నిద్రిస్తున్నావా, మంత్రం వేశారా, వైకుంఠ వాసన తిరునామాలు అను అనుసంధానించాల్సిన సమయంలో ఆసన్నమైంది. జగతికే మంగళ మంగళం చేకూర్చే శ్రీవ్రతం చేయాలి లే అంటూ లేపుతుంది. గోదాదేవి పాసురాలని స్వాతిముత్యపు రాసులు. ఇందులో పదహారవ పాసం సాయిగనాయ్, ఇరవై ఏడో పాసురం కుడారై. రో ఈ రోజులో వైష్ణవ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ధనుర్మాస కాలంలో శ్రీవల్లి పుత్తూరులోని వటవత్ర సాయి ఆలయము, శ్రీరంగంలోని రంగనాథుని కోవెల దర్శించడం మంగళకరం అని భావిస్తారు. ధనుర్మాస వ్రతము ఇహపర ఐశ్వర్యాలకు ప్రసాదిస్తుంది. వాసుదేవుని చరణాల విందాలు వద్ద స్థానం కలిగిస్తుందని అందరూ ప్రగాఢంగా నమ్ముతారు.